Hello everyone, welcome back my Tummy Full Yummy Food channel. శ్రావణ మాసం ఇంట్లో చాలా బిజీ ఉంటున్నారనుకుంటానండి అందరూ కదా. మరి ఆడవాళ్ళకి ఇష్టమైన మాసం శ్రావణ మాసం, చాలా విశేషమైన మాసం. మనకు లక్ష్మమ్మ వారికి శివుడికి సంబంధించిన పూజల్లో చాలా బిజీ ఉంటాము. సో అందులోనే భాగంగా ఆగస్టు తొమ్మిదో తారీఖున మరి యొక్క గొప్పతనం ఉందండి. జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. ఆగస్టు తొమ్మిది అవసరమైన వారందరికీ షేర్ చేయండి. తొమ్మిదవ తారీఖున పంచమి తిథి అండి. అది అది దానికి అధిపతి లలితాదేవి, సరస్వతీదేవి. మరియు హస్త నక్షత్రం ఉందండి, దానికి అధిపతి లక్ష్మీదేవి, లక్ష్మీ గణపతి కూడా. ఆ రోజున శుక్రవారం అష్టలక్ష్మి స్వరూపము. శ్రావణ మాసం మొదటి శుక్రవారం మన లేడీస్ అందరికీ చాలా విశేషమైన రోజు. లక్ష్మమ్మ వారికి విశేషమైన పూజలు జరిపించుకుంటాము. ధన సంబంధమైనటువంటి అన్ని రకాల ఇబ్బందులు తొలగడానికి అష్టలక్ష్మి స్తోత్రం అనేక సార్లు పారాయణం చేయండి. ధన సంబంధమైన జీవితమే మారిపోతుంది. అష్టలక్ష్మమ్మ వారికి పంచామృత అభిషేకము, విశేషమైన పూజలు చేసుకోండి ఆ రోజు.